అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. పంచాంగాల ప్రకారం ప్రతి నెల అమావాస్య తిథి మనకు వస్తూనే ఉంటుంది. అయితే అమావాస్య సోమవారం వస్తే ఆ రోజును సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. అలాంటిది మనకు ఈరోజు సోమవతి అమావాస్య. సోమవతి అమావాస్య రోజు ఈ కథను విన్నవారికి సకల ఐశ్వర్యాలు కలిగటమే కాకుండా సర్వ దోషాలు కూడా నివారణ అవుతాయి. అంతేకాకుండా సాక్షాత్ కైలాసం ప్రాప్తిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ సోమవతి అమావాస్య కథను విందామా? పూర్వం ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయసురాలైన కూతురుతో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ కూతురికి వివాహం చేయలేకపోతున్నారు. ఒకరోజు ఒక ముని పుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతన్ని గౌరవించి భోజనానంతరం తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమని ఆ మునిని ఈ యువతికి వివాహయోగం లేదు అని చెప్పాడు చెప్తారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి గురువుగారు అని చెప్పి ఆ మునిని కోరగా, అప్పుడు ఆ ముని అక్కడ దగ్గరలో సోమ అనే ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు ఉంది. వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగుతుంది అని తెలుపుతాడు. ఆ తరువాత ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు సోమావతీదేవి ఇంట్లో ఆమెకు సహాయంగా పనిచేయమని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత సోమావతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయటానికి కారణమేమిటి అని అడిగింది. ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారం అంతా సోమావతికి తెలిపింది. అప్పుడు సోమావతి ఆ యువతికి తన పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆ యువతి దానిని ధరించింది. కొన్ని దినాలకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం కూడా జరిగింది. కానీ ఇక్కడ సోమావతి పాపిటలో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. ఆ తరువాత సోమావతి కఠోర నిష్ఠతో పరమశివుణ్ణి ధ్యానించి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగింది. తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడు అయ్యాడు. ఆనాటి నుంచి సోమావతి అమావాస్యకు విశిష్టత అనేది ఏర్పడింది. సోమావతి అమావాస్య నాడు అభిషేకం చేయలేని పక్షంలో కనీసం ఒక్క దీపమైనా సరే దేవ దేవాలయంలో శివాలయ దేవాలయంలో వెలిగించాలని పెద్దలు చెబుతున్నారు. మన సనాతన ధర్మంలో సోమావతి అమావాస్యకు సోమావతి అమావాస్యకు చాలా గొప్ప ప్రాముఖ్యత ఉందండి. సోమావతి అమావాస్య శివారాధనకు విశిష్టమైనది చెప్పుకున్నాం కదా. అత్యంత అరుదుగా వచ్చే సోమావతి అమావాస్య రోజు చేసే శివారాధన ఇంట్లో ప్రతికూలత శక్తులు కారణం కలిగి అశాంతిని, దారిద్ర బాధల నుంచి తొలగిస్తుంది, నమ్మకం ఎక్కువగా ఉండేలా చేస్తుంది. సోమావతి అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయో ఇప్పుడు ఒక మంచి కథలో మీతో షేర్ చేయబోతున్నాను.
సోమవతి అమావాస్య పురాణ కథనం ఏంటి అంటే, దక్షిణ ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె ప పార్వతీదేవిని, అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్నా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకపోయినా సరే, పార్వతీదేవి యజ్ఞానికి ఆహ్వానం లేకపోయినా శివుడు ఒప్పుకోకపోయినా ఆ యజ్ఞానికి వెళ్తుంది. కానీ అక్కడ ఘోర అవమానం జరిగి ఆ అవమానానికి తట్టుకోలేక శరీర త్యాగం చేస్తుంది పార్వతీదేవి. పార్వతీదేవి మరణ మరణ వార్త తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. సమస్త ప్రథమగణాలతో కలిసి వీరభద్రుడు దక్షిణ యజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో పాల్గొనేందుకు శివగణాలు చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రంగా బాధతో చంద్రుడు పరమశివుణ్ణి శరణు వేడుతాడు. చంద్రుడు అవస్థ చూసి మనసు కరిగి బోలాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుండి సోముడు అంటే చంద్రుడి పేరిట సోమవార అమావాస్యం కలిసి వచ్చిన రోజున సోమవతి అమావాస్యగా జరుపుతూ ఉంటారు. మనకు అలాంటి సోమవతి అమావాస్య ఈరోజు వచ్చింది. ఈ రోజున, ఈ సోమవారం రోజున శివ ఆరాధన చాలా మంచిది. శివుని ఆలయంలో ఒక్క దీపమైన వెలిగించి ఆయన దర్శన భాగ్యం చూశారు అంటే ఎంతో మహాపుణ్యం కలుగుతుంది. ఇక ఈ సోమవతి అమావాస్య రోజు ఏం చేస్తే మంచిదో చూద్దామా? లక్ష్మీ కటాక్షం కల్పించే కొన్ని పనులు మనం చేయవచ్చు. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే దరిద్రం అంతా పోతుంది. అలాగే రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. వీలు కాని వారు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించిన పండ్లకును బ్రాహ్మణులకు దానమివ్వాలి. సోమవతి అమావాస్య రోజు ఇంటికి ఈశాన్య దిక్కులో సాయం సంధ్యవేళ ధనలక్ష్మీదేవి ప్రీతి కోసం ఆవు నేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే ఎలాంటి దరిద్రమైన పోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. సోమవతి అమావాస్య నాడు అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు మనకు తెలుపబడుతున్నాయి. కుటుంబ సఖ్యత కోసం సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాలు కూడా తొలగిపోయి కుటుంబ ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది అని తెలపబడుతున్నాయి.
సోమావతి అమావాస్య మరొక కథను మీతో అందించబోతున్నానండి. ఒక పురాణం ప్రకారం ఏడుగురు కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్న ఒక వ్యాపారవేత్త నివసించేవాడు. ఏడుగురు కుమారులు వివాహం చేసుకున్నారు. కానీ అతను తన కుమార్తెకు తగిన జోడీని కనుక్కోలేకపోయాడు. ఒక పేద బ్రాహ్మణుడు ప్రతిరోజు భిక్షం కోసం అతని ఇంటికి వచ్చేవాడు. అతను ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడు మరియు వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే వ్యాపారవేత్త కుమార్తె అతనికి భిక్షం ఇచ్చినప్పుడల్లా ఆమె ఎప్పుడూ తన సోదరులతో సంతోషంగా ఉండాలని అతను కోరుకుంటుంటా కోరుకుంటాడు. ఒకరోజు బ్రాహ్మణుడి ఆశీర్వాదం గురించి తెలుసుకున్న వ్యాపారి భార్య అమ్మాయి పెళ్లి గురించి ఎందుకు మాట్లాడలేదని అడిగింది. మరియు ఆమె ప్రశ్నకు సమాధానంగా బ్రాహ్మణుడు కుమార్తె వివాహం చేసుకోవాలని నిర్ణయించుకోలేదని చెప్పాడు. విషయం తెలిసిన తర్వాత తన విధిని మార్చడానికి ఏదైనా మార్గం ఉందా అని తల్లి అడిగింది. అందువల్ల ఆ అమ్మాయికి కొన్ని మైళ్ళ దూరంలో నివసించే సోనా అనే స్త్రీ ఆశీర్వాదం తప్పనిసరిగా తీసుకోవాలని బ్రాహ్మణుడు చెబుతాడు. ఆ తరువాత బాలిక ఏ తన ఏడుగురు సహోదరులతో కలిసి సోనా ఇంటికి వెళ్ళిపోతుంది. మైలు నడిచినా వెళ్తుంది వెళ్తూ నది ఒడ్డున ఉన్న చెట్టు కింద తలదాచుకున్నారు. కొంతసేపటికి చెట్టుపై ఉన్న గూడులో కొత్తగా పొదిగిన రెండు గుడ్లను తినడానికి సిద్ధంగా ఉన్న పామును చూసి వాటిని రక్షించటానికి ఆమె సరీసృపాన్ని చంపింది. తదనంతరం చిన్న పక్షులు తల్లిదండ్రులు వచ్చినప్పుడు వారు తమ పిల్లలను రక్షించినందుకు ఆ బాలికకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను మరియు ఆమె సోదరులను సోనా ఇంటికి తీసుకువెళ్లారు. ఆ అమ్మాయి ప్రతిరోజు సోనా ఇంటికి నిశ్శబ్దంగా వెళ్ళి ఆమె ఇంటి పనులన్నీ చేసింది. ఇద్దరు కోడళ్ళు ఉన్న సోనా ఇంటి పనుల విషయంలో తమలో తాము ఎందుకు గొడవ పడలేదని ఆశ్చర్యపోయింది. అందువల్ల ఆమె నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు వ్యాపారవేత్త కుమార్తె అన్ని పనులు చేయడం చూసి ఆమె గుర్తింపుకు వెల్లడించమని కోరింది. అమ్మాయి తన కథను వివరించి తన వివాహానికి ఆశీస్సులు కోరింది. సోనా ఆమెను ఆశీర్వదించటానికి వెంటనే అంగీకరించి మరియు తన వివాహ వేడుకలకు ఆమె ఆహ్వానించమని కోరింది. కొన్ని రోజుల తర్వాత వ్యాపారంలో అతని కుమార్తెకు తగిన జోడీ కనుక్కొని అతనితో వివాహం జరిపించారు. అయితే పెళ్లి రోజునే వరుడు పాము కాటుకు గురై చనిపోతాడు. కానీ సోనా ఉనికి ఆ అమ్మాయి భవిష్యవాణి మార్చేసింది. సోనా వరుడికిని కొంచెం నీరు త్రాగించి ఆశీర్వదించింది. కొన్ని సెకన్లలోనే అతను తిరిగి జీవితంలోకి వచ్చాడు. సోమావతి అమావాస్య రోజుల్లో వ్రతాన్ని ఆచరించినందువలన సోనా అనుగ్రహం పొందింది. విన్నారు కదా అండి ఈ సోమావతి అమావాస్య కథలు. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ శివయ్య ఆశస్సులు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.